స్వచ్ఛంద సంస్థ మనది తులసిరామ్ ఫౌండేషన్.
అన్న, ఈరోజు మన స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి మాలాంటి వెనకబడిన కళాకారులను వెలికితీసి జనంలోకి పరిచయం చేయడం ఒక కంకణంగా కట్టుకొని ముందుకు వచ్చి మాలాంటి పేదోళ్లను ముందుకు తీసి అందరికీ పరిచయం చేయడానికి కంకణం కట్టుకొని ఈ ఊరికొచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అందులో మా వాళ్ళు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చి పాడిన పాటలు చాలా ఆనందకరమైన సమయాన్ని కేటాయించి ఈరోజు మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా చాలా మాలాంటి వాళ్ళను వెలికి తీసి ముందుకు పంపాలి, ప్రజలకు పరిచయం చేయాలని కోరుతూ మీకు ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, thank you. ఇక ఫైనల్గా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మూడు రోజుల నుంచి ఎంటబడ్డది. అన్న నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే నేను హాస్టల్కి పోతా, నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే హాస్టల్కి పోతా. మా ఇంట్లో ఒక్క నేను ఒక్కదాన్ని కాదన్న, ఐదు మంది పది మంది బయటికి వెళ్తారు, నువ్వు ఒక్కసారి వచ్చి చూడన్న, ఒక్కసారి వచ్చి చూడంటే పాపం చెల్లెకు శ్రమకు ఒకసారి సపోర్ట్లు కొట్టాలి, ఎందుకంటే అందరు కొట్టాలి గట్టిగా. ఎందుకంటే పది రోజుల నుంచి నా ఎంట పడ్డది. పాపం అన్న ఎప్పుడు వస్తారు, మా ఇంట్లో కళాకారులను బయటికి వేయండి, మా ఇంట్లో కళాకారులను, నా తెలంగాణ పోసవ ఎప్పుడు ఈ పోసవ లొలివెట్టుడు మంచిగున్నది. సరే చెల్లె, ఈరోజు ఇంటర్వ్యూ చేసినందుకు నీకు ఎట్లా అనిపించింది చెప్పుకరా దబదబా.
నేను ఇంతమంది నేను ఒక్కదాన్నే అనుకున్నాను నా సాంగ్స్ పాడేదాన్ని. మా ఇంట్లో వాళ్ళు కూడా పాడతారని నాకు తెలియదు. పాడతారు తెలుసు, కాకపోతే ఇట్లా బయటకు వస్తారని నాకు తెలియదు. బయటికి బయట పడాలనే నేను మిమ్మల్ని రప్పించిన, మిమ్మల్ని పిలిపించిన, వాళ్ళతో పాడిపించిన, చాలా హ్యాపీగా ఉందన్న. వాళ్ళే ఇంకా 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 ఒక స్టెప్ ఒక స్టెప్ ఇట్లా వేస్తూ ఉండాలి, బై స్టెప్గా ఇట్లనే పాడుతూ సంతోషంగా ఆనందంగా వాళ్ళ సాంగ్స్ని వాళ్ళ గొంతు ద్వారా కాదు, వాళ్ళ నోటి ద్వారా ద్వారా కాదు, వాళ్ళ గొంతు ద్వారా వినాలని ఉంది. ఇంకా ఎన్నో సాంగ్స్ ఇట్లనే సాంగ్స్ పాడిపిస్తూ మీరు మాకు సపోర్ట్గా ఉండేటట్టు thank you అన్న. ఇలాగే ఎప్పుడు ఉండ ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you అన్న, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా తులసిరామ్ ఫౌండేషన్ నుంచి, ఈ యొక్క హైదరాబాద్ ఫెస్టివల్ నుంచి, మా పీపీఆర్ మీడియా నుంచి టోటల్గా మీరు ఇచ్చిన ఇంటర్వ్యూకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలంగాణ పోచవ్వ ప్రోగ్రామ్కి ఏ విధంగా అయితే మన మేడి మేగిన చిన్నపిల్ల అయినా అద్భుతమైన టాలెంట్ ఉన్నందుకు మన సంస్థలో తీసుకోవడం జరిగింది. మీరు అంగీకరిస్తే తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీ తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్లో తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగంలో మిమ్మల్ని తీసుకుంటాం. ఖచ్చితంగా మా మేడంతో మాట్లాడి మిమ్మల్ని తీసుకొని బాధ్యతలు మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తామనంటే మహిళా మహిళలకు ఉపాధి హామీ పథకాలు కూడా మా దగ్గర ఉంటాయి. మేము చెప్పము, ఏదైనా సరే డైరెక్ట్గా చూపిస్తేనే మీకు ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి అందరు చెప్పడం చేయకపోవడం చాలా ఉంటాయి, మనం చెప్తాం. సో అన్న మీది బాధ్యత. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగంలో మేము పోస్ట్ ఇప్పుడే డిక్లేర్ చేయము, మేడంతో మాట్లాడి డిక్లేర్ చేస్తాము. ఖచ్చితంగా తులసిరామ్ ఫౌండేషన్లో మీరు పనిచేస్తారా? ఓకేనా?
ఓకే అన్న, చేస్తా ఉన్నా.
ఓకే. ఎందుకంటే మనకున్న ప్రోగ్రామ్స్ వస్తే వెళ్ళొచ్చు, కానీ మన ఫౌండేషన్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ మేము కల్పించే ప్రయత్నాలు చేస్తాం, వేదికలు ఇప్పిస్తాము. ఎవరొద్దు మీ టీం సరిపోతుంది, ఐదు మంది డప్పు కళాకారులను కానీ ఎవరు కానీ మీరే సెట్ చేసుకోవచ్చు. కావాల్సిన సదుపాయాలు మేము కల్పిస్తాము, అవగాహన కార్యక్రమాలు చేద్దాం నేటి సమాజంలో కళాకారులు. అదేవిధంగా మహిళల పట్ల మీరు కూడా టీం అయితే అంటే మీకు ఒక టీం అప్పచెప్తాం. మహిళా విభాగం, రాష్ట్ర స్థాయి మహిళా విభాగం ఉన్న తులసిరామ్ ఫౌండేషన్లో సాంస్కృతిక కళావేదికల పరంగా మీకు ఒక అవగాహన ఇస్తాము. ఇక మా చెల్లెల్ని ఇప్పుడు చదువు ఉంది కాబట్టి డిస్టర్బ్ చేస్తే మీ నాయన నన్ను ఏంటవాడి హైదరాబాద్ దాకా కొడతాడు కాబట్టి ఇప్పుడు ఏమనము. కాకపోతే నీ చదువుకు ఏదైనా సరే నీకు యాంకరింగ్ కానీ ఏది కానీ కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాం. మీరు ఎవరు కూడా పాటలు ఎప్పుడు పాడాలనిపించినా మా ఫౌండేషన్ని సంప్రదించండి. మన నెంబర్స్ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి గ్రూప్లో యాడ్ చేస్తామన్నా. First of all congratulations, Telangana రాష్ట్ర స్థాయి కమిటీలో మిమ్మల్ని తీసుకుంటాము. ఖచ్చితంగా రాష్ట్రం అంతటా ముప్పై మూడు జిల్లాలు నీ పాట వినిపించాలని నా కోరిక ఇలా అనిపించింది కాబట్టి సెల్ల నువ్వేం బాధపడకు, రికార్డింగ్లలో నేను ఖచ్చితంగా పాడిస్తా, పాడిస్తానే లేదా మీ ముగ్గురు అనేది మీరు అవకాశం వచ్చినాకనే చూడాలని కోరుకుంటూ ఇక ఇక ఫస్ట్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో మొదలుపెట్టినాము యాత్ర, మన కళలు మన కళావేదికను. ఇప్పుడు ఈడ మోత్కూరు యాదాద్రి భువనగిరి జిల్లా, నెక్స్ట్ ఎక్కడ ఒకరి నా సొంత జిల్లా నా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు పోదాం. అచ్చంపేటలో అద్భుతమైన నా కోలాటం, నా చిరుతల రామాయణం భజన, నా యొక్క ప్రస్థానం అనేది ఎక్కడ ఉంది, నా కళాకారులు ఎవరు అనేది అచ్చంపేటలో చూపిస్తా. అంతవరకు చూస్తూనే ఉండుండ్రి, చూస్తూనే ఉన్న. సంక్రాంతికి ఏమన్నా మిగిలిపోయిన తుణుకలుంటే తినుండ్రి, ఏమన్నా నైంటీలు ఉంటే కొట్టకుర్రి, జనాలను కొట్టకుర్రి. దయచేసి తాగుడు తక్కువ చేయండి, అందరినీ బాగు చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాబట్టి శనార్థులు ధన్యవాదాలు. సెలవు.